కె వి నేషనల్స్ కాంస్య సాధించిన మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ షైక్ ఆలం ఈ నెల పదహారు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు నోయిడా, యూపీ లో జరిగిన కె వి నేషనల్ బాక్సింగ్ ఛాంపియన్ రెండు సున్నా రెండు ఐదు పోటీలో ఇండస్ట్రియల్ బెల్ట్ కి చెందిన మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ చినరి బాక్సర్ షైక్ మీరా హుస్సేన్ ఆలం తన ప్రతిభను చాటి బాయ్స్ యాభై ఏడు నుంచి అరవై వరకు కేజీస్ విభాగంలో కాంస్య పథకం సాధించారు. దీనితో మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ చిన్నరులు, స్నేహితుని విజయానికి సంబరాలలో మునిగితెలరు. మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ అధ్యక్షులు మజ్జి రమేష్, కోచెస్ ప్రసాద్ పత్రుడు (ఆర్). కె వి నేషనల్స్ కాంస్య సాధించిన మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ షైక్ ఆలం ఈ నెల పదహారు నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు నోయిడా, యూపీ లో జరిగిన కె వి నేషనల్ బాక్సింగ్ ఛాంపియన్ రెండు సున్నా రెండు ఐదు పోటీలో ఇండస్ట్రియల్ బెల్ట్ కి చెందిన మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ చినరి బాక్సర్ షైక్ మీరా హుస్సేన్ ఆలం తన ప్రతిభను చాటి బాయ్స్ యాభై ఏడు నుంచి అరవై వరకు కేజీస్ విభాగంలో కాంస్య పథకం సాధించారు. దీనితో మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ చిన్నరులు, స్నేహితుని విజయానికి సంబరాలలో మునిగితెలరు. మైక్ టైసన్ బాక్సింగ్ క్లబ్ అధ్యక్షులు మజ్జి రమేష్, కోచెస్ ప్రసాద్ పత్రుడు (ఆర్).